ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎక్కువ మందిని తీసుకుంటే ఉండవలసిన బరువు కంటే పది కేజీలు అంతకంటే ఎక్కువ బరువు ఉన్నవారు సమాజంలో మరి యాభై శాతం పైగా కనపడుతూ ఉన్నారు. మరి ఈ వెయిట్ ఎక్కువ ఉన్న వారికి, ఒబిసిటీ ఉన్నవారికి బొగ్గలు, జబ్బలు, బొజ్జ, సీటు, తొడలు ఈ భాగాల్లో కొవ్వు పేరుకున్న విధంగా శరీరంలో ఇతర అవయవాల్లో కూడా కొవ్వు పేరుకునే అవకాశం ఉంటుంది. పైకి మనకి కొవ్వు పేరుకున్నప్పుడు ఈ ఏరియాలన్నీ కాస్త సైజు పెరిగి మనకి లావైనట్టు కనపడుతూ ఉంటాయి, కానీ లోపల అవయవాలు కనపడవు కదా. అలా శరీరం లోపల అవయవాలు కొవ్వు పేరుకునే దాంట్లో మొట్టమొదటగా లివర్లో కొవ్వు ఎక్కువ పేరుకుంటూ ఉంటుంది. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారాలు ఎక్కువైనప్పుడు ఎక్కువైన ఆహార పదార్థాలన్నిటినీ కొవ్వుగా మార్చే ప్రక్రియ లివరే చేస్తుంది కదా. అందుకని ఆ ఎక్కువైన ఫ్యాట్ అంతా ఫస్ట్ Liver సెల్స్లోనే డిపాజిట్ అవుతూ ఉంటుంది. అందుకని ఒబిసిటీ ఉన్నవారికి, మార్బిడ్ ఒబిసిటీ అంటే భారీ ఊబకాయం ఉన్నవారికి, అంటే పది కేజీలు అంతకంటే ఎక్కువ బరువు ఉన్నవారికి నూటికి డెబ్భై డెబ్భై ఐదు శాతం మందికి ఫ్యాటీ Liver ఉంటుంది. అంటే Liver కొవ్వు పట్టేసి ఉంటుందన్నమాట. మరి Liver కణాలన్నీ కొవ్వు పట్టేసి ఉంటే మనకేం బాధ లేదు కదా అనిపించవచ్చు. నిజమే, Liver సెల్స్ కొవ్వు పట్టినప్పుడు మనకి ఏ సిమ్టమ్స్ కనపడవు వెంటనే. ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు గడిచే కొద్దీ ఎప్పుడో కొన్ని జబ్బులు కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈలోపు ఫ్యాటీ Liver ఉన్నవారికి మాత్రం షుగర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ అవుతుంది. షుగర్ ఉన్నా కానీ కంట్రోల్ అవ్వకుండా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతుంటాయి. అందుకని షుగర్కి ఫ్యాటీ లివర్కి సంబంధం ఉంది. అందుకని ఆయిల్ పదార్థాలు ఎక్కువ తినటం వల్ల కూడా ఫ్యాటీ Liver వస్తుంది, ఎక్సెస్ కార్బోహైడ్రేట్స్ తినటం వల్ల కూడా ఫ్యాటీ Liver వస్తుంది. ఇవన్నీ చివరికి షుగర్ రావటానికి, షుగర్ అన్కంట్రోల్గా పెరిగిపోవటానికి కూడా దారితీస్తాయి. ఏమిటి ఫ్యాటీ లివర్కి షుగర్కు ఉన్న సంబంధం అని ఒకసారి ఆలోచిస్తే, మనము తిన్న ఆహార పదార్థాలన్నీ ఎక్కువైనప్పుడు అవి కొవ్వుగా మారి Liver కణాల్లో పేరుకుంటే Liver కణాలు కొవ్వు పట్టేసి ఫ్యాటీ Liver సెల్స్ అవుతాయి. ఇంకా ఎక్కువైతే Liver సెల్స్ ఎన్లార్జ్ అవుతాయి. కొవ్వు పట్టినప్పుడు మన సైజు పెరిగినట్టే Liver సెల్ సైజు కూడా పెరుగుతాయి. Liver సెల్స్ కూడా నిదానంగా Liver కూడా హార్డ్ అవుతూ ఉంటుంది. స్టేజ్ వైజ్ ఇట్లా మారుతూ ఉంటాయి. మరి ఫ్యాటీ Liver అన్నప్పుడు Liver సెల్స్లో కొవ్వు ఎక్కువ పేరుకుని ఉంది కదా, ఈ Liver సెల్స్లో పేరుకున్న కొవ్వు నిలవ ఉండే కొద్దీ ఆ కొవ్వు కణాల నుంచి ఇన్ఫ్లమేషన్ విడుదలవుతుంది. ఆ కొవ్వు కణాలు డ్యామేజ్ అవుతాయి. ఇప్పుడు నెయ్యి నిలవ ఉంచే కొద్దీ రంగు మారటం, వాసన మారటం ఎట్లా జరుగుతుందండి? కొవ్వు నిలవ ఉండే నూనె కూడా అంతే. కొన్ని నెలల నూనె అట్లా ఉంచండి, నూనె గాలితో రియాక్షన్ పెరాక్సిడేషన్ జరిగి మరి డ్యామేజ్ అవుతుంది. కొవ్వులు కూడా డ్యామేజ్ అవుతాయి నిలవ ఉంటే.
అలాగే Liver కణాల్లో కొవ్వు నిలవుండే కొద్దీ అక్కడ రిలీజ్ అయ్యే ఇన్ఫ్లమేషన్, సబ్ క్లినికల్ ఇన్ఫ్లమేషన్ అంటుంటారు కదా, అట్లాగే ఇవన్నీ కూడా నిదానంగా ఇన్ఫ్లమేషన్ పెరిగి పెరిగి Liver కణాలకు పైనుండే తలుపుల దగ్గరుండే రిసెప్టార్స్ అంటారు. అవే రక్తంలో చక్కెరని కణాల లోపలికి వెళ్ళటానికి ఆ తలుపులు మెయిన్గా ఉపయోగపడతాయి. మనం ఇంట్లోకి వెళ్ళాలంటే గుమ్మం తెరుచుకోవాలి, తలుపులు తెరుచుకోవాలి. అట్లాగే రక్తంలో చక్కెర కణాల లోపలికి వెళ్ళాలి అంటే ఈ తలుపులు ముఖ్యంగా తెరుచుకోవాలి. ఆ రిసెప్టార్స్ ఈ లివర్లో పేరుకున్న కొవ్వు, ఆ రిలీజ్ అయ్యే ఇన్ఫ్లమేషన్, ఆ కొవ్వు నుంచి రిలీజ్ అయ్యే ఇన్ఫ్లమేషన్ Liver కణాలకు ఉండే తలుపులు ఆ రిసెప్టార్స్ని తెరుచుకోనివ్వకుండా అడ్డుపడుతున్నదట ఇన్ఫ్లమేషన్. అందుకని Liver కణాలకు ఉండే రిసెప్టార్స్ ఓపెన్ కాకపోతే మరి గ్లూకోజ్ బ్లడ్లో ఉన్నది మరి ఎట్లా వెళుతుంది Liver కణాల లోపలికి? రక్తంలో చక్కెరని నియంత్రించేది లివరే కదా. మనం తిన్న ఆహారం పొట్టాప్రేగులు అరిగి చక్కెరగా మారుతుంది. ఈ చక్కెర ఫస్ట్ లివర్లోకి వెళుతుంది. బాడీకి ఎంత కావాలో అంత చక్కెరని రక్తం లోపల పంపి మిగతా చక్కెరని కొవ్వుగా మార్చేసి, లేదా గ్లూకోజ్ని గ్లైకోజన్గా మార్చేసి ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటుంది. మనం ఆరోగ్యకరంగా ఉన్నప్పుడు చూడండి, ఇంత అన్నము తిన్నా, అన్ని స్వీట్లు తిన్నా మరి రక్తంలో చక్కెర ఎందుకు పెరగట్లేదు? ఎవరు పెరగకుండా నియంత్రిస్తున్నారనుకుంటున్నారు? ఒక్క లివరే హ్యాండిల్ చేస్తుంది ఈ పని అంతటినీ కూడా. మరి అదే షుగర్ వచ్చేసే వారికి చూడండి, కొంచెం తిన్నా షుగర్ ఎందుకు పెరుగుతున్నది? గ్లూకోజ్ రెగ్యులేషన్ Liver మెయిన్గా హ్యాండిల్ చేస్తుంది అనమాట. అసలు గ్లూకోజ్ని Liver రెగ్యులేట్ చేయాలి అంటే అసలు బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ Liver సెల్స్లోకి వెళ్ళాలి కదా ఫస్ట్. దాన్ని హ్యాండిల్ చేయాలంటే ఆ సెల్స్ లోపలికి వెళ్ళే మెకానిజమే డెవలప్ అవటానికి కారణం Liver సెల్స్కి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తున్నది. అందుకని ఆ తలుపులు సరిగా ఓపెన్ కావట్లేదు ఇన్సులిన్ చెప్పినా కానీ. అందుకని Fatty Liver వచ్చిన వారికి ఇన్సులిన్ పనిచేయకుండా అయిపోతున్నది. అందుకని Liver సెల్స్లో వచ్చే మార్పుల కారణంగా Liver సెల్స్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి రక్తంలో చక్కెర స్థాయిలు ప్రధానంగా పెరుగుతున్నాయి అన్నమాట. అందుకని Fatty Liver డయాబెటీస్ రావటానికి ఎక్కువ మందికి కారణం అవుతున్నది. ఈ రోజుల్లో వయసులో ఉన్న పిల్లల్ని తీసుకుంటే పదిహేను ఇరవై ఏళ్ళకే ఉండాల్సిన బరువు కంటే పది పదిహేను కేజీలు ఇరవై కేజీలు ఎక్కువ ఉంటున్నారు. నాకేమీ లేదులే హాయిగా ఉన్నాను అనుకుంటారు. మీకు పైకి బాగానే ఉండొచ్చు, బలంగానే పనిచేసుకోవచ్చు, కూర్చోవచ్చు, లేవచ్చు, మెట్లెక్కొచ్చు, దూకొచ్చు, పరిగెత్తొచ్చు. కానీ లోపల Liver కొవ్వు పట్టిందే లేదో ఒక్కసారి Liver టెస్టులు చేయించుకోండి. డాక్టర్ అడ్వైజ్ మీద Fatty Liver ఉందో లేదో అబ్జర్వ్ చేసుకోండి. Fatty Liver ఉంటే ఏజ్ తక్కువలో డయాబెటీస్ వచ్చే రిస్క్ ఉంటుంది ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల.
ఆ ఇన్సులిన్ పని చేయదు, Liver కణాలపై నుండే తలుపులు సరిగా ఓపెన్ కావు, చక్కెర లోపలికి వెళ్ళక రక్తంలోనే మిగిలిపోతుంది. దీనివల్ల షుగర్ వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఫ్యాటీ లివర్ని బాగా తగ్గించుకోకపోతే భవిష్యత్తులో షుగర్ బారిన పడే అవకాశం ఉంది. షుగర్ వచ్చిన వారు కూడా కంట్రోల్ లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఫ్యాటీ Liver తగ్గాలంటే మధ్యాహ్న పూట రైస్ మానేసి రెండు పుల్కాలు ఒక పుల్కా పెట్టుకుని కూరలు ఆకుకూరలు ఎక్కువగా వండుకోండి, చప్పగా వండుకోండి, ఆయిల్ లేకుండా ఎక్కువ కర్రీస్ పెట్టుకుని తినండి. దీనివల్ల బ్లడ్లోకి గ్లూకోజ్ వెళ్ళటమే ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది. ఇక రెండో మంచి అలవాటు ఏం చేయాలంటే సాయంకాలం మరి స్నాక్స్ తినటం మానేయండి. నైట్ లేటుగా తొమ్మిది పదింటికి డిన్నర్ తినటం మానేసి ఈవినింగ్ సిక్స్ టు సెవెన్కి డిన్నర్ తినే మంచి అలవాటు మీరు ప్రాక్టీస్ చేయండి. ఆ డిన్నర్లో కొంచెం నానపెట్టిన డ్రై నట్స్ కొంచెము, డయాబెటీస్ ఉన్న వారికి కూడా షుగర్ పెరగదు, లేని వారికి రాకుండా ఉంటుంది. ఒక పది బాదం పప్పులు, పదిహేను బాదం పప్పులు, అన్ని పుచ్చగింజలు, అన్ని గుమ్మడి గింజలు, ఇట్లా ఇన్ని వాల్నట్స్, ఇలాంటి కొద్ది కొద్దిగా నానపెట్టుకుని ఒక నాలుగు రకాల విత్తనాల్ని, ఈ నానపెట్టుకున్న ఎండు విత్తనాలు రెండు ఎండు ఖర్జూరాలు, మూడు ఎండు ఖర్జూరాలతో నంచుకు తినేయండి, ఫ్రీగా బాగుంటాయి ఇట్లా. ఇవి తిన్నాక జామకాయ, దానిమ్మ గింజలు, రేక్కాయ ఇట్లాంటివి ఏమన్నా ఫ్రూట్స్ తినేసేయండి, బొప్పాయి, కర్బూజా లాంటివి. డిన్నర్ కనుక ఇలా తీసుకుంటే మంచిది. ఇట్లా రోజు రెండు పూటలు ఇట్లా డైట్ ఫాలో అవుతూ వీక్లీ వన్స్ ఫాస్టింగ్ డయాబెటీస్ లేని వారు చేయండి. మండే హనీ వాటర్తో రెండు మూడు సార్లు నాలుగు సార్లు తాగి ఫాస్టింగ్ చేయండి. Tuesday juice fasting or fruit fasting చేయండి. నెల నుంచి రెండు నెలలు తిరగకుండా ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువైనా తగ్గుతాయి, డయాబెటీస్ రాకుండా చేసుకోవచ్చు. Fatty Liver పూర్తిగా తగ్గటానికి నెల నుంచి రెండు నెలల్లోనే మంచి ఫలితం మీకు కనపడుతుంది. మళ్ళీ వెళ్ళి చెకప్ చేయించుకోండి, నార్మల్ Liver కనపడుతుంది. అందుకని మండే ఫాస్టింగ్, ట్యూస్డే జ్యూసెస్ మీద కానీ ఫ్రూట్స్ మీద కానీ ఉండండి. మరి ఇతర రోజుల్లో మాత్రం ఎర్లీ డిన్నర్ చేయటం, మధ్యాహ్నం అన్నం మానేయటం, ఈ మూడు నాలుగు నియమాలు కనుక మీరు ఫాలో అయితే పూర్తిగా ఫ్యాటీ Liver నుంచి బయటపడతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.